దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు, ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈరోజు వాక్యంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాఘనుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని, భూమిని, సమస్తాన్ని, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి బాబయ్య, గతించిన ప్రభు తండ్రి, ఇదిగో నాయన అక్టోబర్ నెల అంతా ప్రభు నువ్వు ఎంతగానో మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యమిచ్చి ఆయుష్ ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి కృపనిచ్చి ప్రభు నాయన ప్రకృతి వికృతి నుండి కూడా ప్రభు మమ్మల్ని కాపాడినందుకు నీకు లెక్కలేని స్తుతులు, కోట్లాది కొలది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు ప్రభు నాయన ప్రభా నిన్ను ఆరాధించి నిన్ను స్తుతించి తండ్రి నాయన యేసయ్య పరిశుద్ధాత్మ యేసయ్య మీరు మాలో ఉండి ప్రభు తండ్రి ఇదిగో నాయన మీరు తండ్రి ఆలయ ప్రేమ నడిపించిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి. ఇప్పుడు ప్రభా నీ పిల్లలకు ప్రభు నాయన నీ వాక్యం చెప్పుచుండగా తండ్రి యేసయ్య పరిశుద్ధాత్మ అగ్ని నా పెదవులు అగ్ని చేత కాల్చు, నా శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడి దర్శించమని అడుగుతున్నాను తండ్రి నాయన. నీ కృపను బట్టి మమ్మల్ని ప్రభు నవంబర్ 1వ తారీఖులో ప్రవేశపెట్టినందుకు నీకు లెక్కలేని స్తుతులు, కోట్లాది కోట్లు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి. ఈ నెల ఆశీర్వాద సందేశాన్ని ప్రభు నువ్వు మాతో ఏం మాట్లాడతావో తండ్రి, మీరే మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామమున మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఈ నెల ఆశీర్వాద సందేశం అండి, కీర్తన 41, 3వ వచనం చదవండి.
రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును.
రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించెను.
రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు.
రోగము కలగగా నీవే వానిని స్వస్థపరచు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ నెల మనకి దేవుడిచ్చిన ఆశీర్వాద సందేశం ఏంటంటే అండి, ఎక్కడంటే రోగక్షేమం అంటే ఒక మనిషికి రోగము కలిగినప్పుడంట వాడిని అంటే ఎవరు ఆదరిస్తారంటండి? దేవుడే ఆదరిస్తాడంట. రోగం వచ్చినప్పుడు మనుషులు అందరూ అయితే అసహించుకుంటారు, కానీ దేవుడు అసహించుకోడు. కానీ ఇక్కడ ఏమని అంటున్నాడండి, నీకు బాధ కలిగినప్పుడు కాదండి, ఇక్కడ ఏమంటున్నాడు, రోగము కలిగినప్పుడు, వ్యాధి కలిగినప్పుడు నిన్నంట ఆయన ఆదరిస్తాడంట. ఆదరించి నీ రోగమును ఏం చేస్తాడంటండి? ఆయనే బాగు చేస్తాడు, ఆయనే స్వస్థపరుస్తాడంట. ఆ రోగం నుంచి ఆయనే విడుదల దయచేస్తాడు. అది ఎంత భయంకరమైన వ్యాధి అయినప్పటికీ ఆ వ్యాధి నుంచి, ఆ రోగం నుంచి ఆయన నిన్ను విడిపిస్తాననేసి మరి ఈ నెలలో దేవుడు మాట్లాడుతున్నాడు కనుక మనం ఎంత మాత్రం భయపడక్కర్లేదు. దేవుడిచ్చిన ఈ గొప్ప వాగ్దానానికి, దేవుడిచ్చిన ఈ యొక్క గొప్ప సంతోషకరమైన మాటకి దేవుని కోసం ఏం చేద్దామండి? స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి అలాగండి, ఈ రీతిగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి కనపడుతున్నాడండి. అతనికి అనుకోకుండా ఒక భయంకరమైన, తెలియకుండా ఒక భయంకరమైన రోగం వచ్చిందంటండి. ఆ రోగం నుంచి దేవుడు ఏ రీతిగా అతన్ని బాగు చేశాడో, ఏ రీతిగా అతన్ని స్వస్థపరిచాడో, ఏ రీతిగా అతన్ని నిలబెట్టాడో మరి ఇక్కడ ఈ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది కనుక రెండవ రాజులండి, రెండవ రాజులు 20 అధ్యాయము 1, 2 వచనాలు చదవండి.
ఆ దినములలో
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా, ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని వద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని
మరణమైన రోగము కలుగగా, ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు, గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా.
యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా. దేవునికి స్తోత్రం. ఇక్కడ మరండి హిజ్కియా కంటే ఏం కలిగిందంటండి?
హల్లెలూయా.
మరణకరమైన వ్యాధి కలిగిందంట. ఏ వ్యాధి అండి అది? మరణ అంటే ఆ వ్యాధి వస్తే ఏమైపోతారు చెప్పండి?
మరణకరమైన.
చనిపోతారు అనమాట. ఇంకెట్టి పరిస్థితులు బతికే ఛాన్స్ లేదు. అటువంటి భయంకరమైన వ్యాధి వచ్చిందని ఎవరు చెప్తున్నారండి? ఒక ప్రవక్త వచ్చి చెప్తున్నాడంట. నువ్వే వచ్చి చెప్తున్నాడంటే ఏం చెప్తాడంటే, హిజ్కియా నువ్వు రాజు కావచ్చు, నువ్వు గొప్పవాడు కావచ్చు, మరి నువ్వు ఎలాంటి వాడు అయినప్పటికీ, నువ్వు ఏ స్థితిలో ఉండేటప్పటికి, నువ్వేం చేస్తున్నప్పటికీ, నీకు ఆస్తి ఉన్నప్పటికీ, అంతస్తు ఉన్నప్పటికీ, ఏమున్నప్పటికీ, ఏది ఎలా ఉన్నప్పటికీ నీకేమొచ్చేసింది చెప్పండి? మరణకరమైన వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి వల్ల నువ్వేమైపోతావు? మరణం అవుతావనేసి నా దేవుడు చెప్తున్నాడు. కనుక నేను నీ దగ్గరకు వచ్చాను, నువ్వు నీ ఇల్లు చక్కబెట్టుకో. ఏం చెప్తున్నాడండి? ఇల్లు చక్కబెట్టుకోవాలంటే ఎందుకు ఇల్లు చక్కబెట్టుకోవాలా అంటే, ఆ మనిషికి ఎవరున్నారంటే భార్య, పిల్లలు, సమస్త అందరూ ఉన్నారు కనుక అవన్నీ ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరికి ఏం చేయాలి, సమస్తాన్ని నీకు చక్కబెట్టేసి లోకంలో నువ్వు ఉంటాకే ఎంత మాత్రము ఇల్లేదు కనుక నువ్వు మరణం అయిపోతావు. కనుక నువ్వు ఖచ్చితంగా నీ ఇల్లు చక్కబెట్టుకున్నప్పుడు అంటే అప్పుడు వెంటనే ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు చూద్దాం చూడండి, రెండో వచనము.
అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడవై సత్యముతోను నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగింతునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగింతునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీరు విడుచుతూ యెహోవాను ప్రార్థించిన. దేవునికి స్తోత్రం. ఈ రాజుగారు, ఈ హిజ్కియా రాజుగారు ఏం చేశారంటే, నీ ప్రవక్త వచ్చి ఎప్పుడైతే నీ మరణకరమైన రోగం ద్వారా నువ్వు మరణిస్తావని చెప్పగానే అంటే తన సింహాసనం దిగిపోయాడంట.
హల్లెలూయా.
దిగిపోయి మరి నేల మీదకి వంగి ఏం చేయడంటే బాదుకుంటున్నాడంటే, ఏంటి నా పరిస్థితి, ఏంటి ఇలా చెప్తున్నాడంటే, ఏంటి నాకు మరణభయకరమైన వ్యాధి చేత నేను ఎలా చనిపోతానని అతను అంటున్నాడు. కనుక అప్పుడు అంటే ఒకటి జ్ఞాపకం వచ్చిందట. తన బాల్యకాలంలో, తన యవ్వన కాలంలో దేవుని ఏ రీతిగా ఆరాధించేవాడు, ఏ రీతిగా ప్రార్థించేవాడు, ఏ రీతిగా దేవుని భయభక్తులు కలిగి ఉన్నాడో అవన్నీనంట కృపతో జ్ఞాపకం చేసుకున్నాడు. హిజ్కియా రాజు అటండి కన్నీరు విడుచు దేవునికి ప్రార్థన చేశాడంట. ఏం విడిచాడంటే కన్నీరు విడుచు దుఃఖించుచు మనసు పూర్వకంగా, తండ్రి నాయన నువ్వేం చేస్తావు నాకు తెలియదయ్యా, ఈ వ్యాధి చేత నువ్వు నన్ను మరణానికి అప్పగించొద్దు, ఇవి ఎంత మరణకరమైన వ్యాధి నన్ను స్వస్థపరిచే శక్తి నీకుంది కనుక నన్ను స్వస్థపరిచయ్యా, నన్ను కాపాడయ్యా, నా కుటుంబంతో ఉన్నానయ్యా, నా బిడ్డలతో ఉన్నానయ్యా అనేసి అంటే దేవుని ఎదుట ఆ యొక్క హిజ్కియా ఏం చేశాడంటే ప్రార్థించుకున్నాడంటే, ప్రార్థన చేశాడంట, తను తాను తగ్గించుకున్నాడంట, సమస్తాన్ని ఏం చేశాడంటండి విడిచిపెట్టంటండి. యేసయ్య పాదాల దగ్గర పడిపోయాడంట. యేసయ్య పాదాల దగ్గర కూడా అయ్యా కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నేను ఏ రీతిగా నేను ఆరాధించాను, ఏ రీతిగా స్తుతించాను, ఏ రీతిగా నేను కనపరిచాను, ఏ రీతిగా నా యవ్వన కాలంలో ఉన్నాను, ఒక్కసారి నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని ఈ వ్యాధి నుంచి నాకు విడుదల దయచేయమని అంటండి ప్రార్థన చేశాడంట. మన దేవుడు జాలిగల దేవుడు, మన దేవుడు దయగల దేవుడు, మన దేవుడు కరుణగల దేవుడు కనుక ఆ యెహోవా దేవుడు అంటే వెంటనే ఆ హిజ్కియా యొక్క ప్రార్థన అంట ఆలకించాడు. ఆలకించిన తర్వాత ఏం మాట్లాడో చూద్దామండి, చదువుదామండి.
యెషయా నడిమిసాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము.
యెషయా నడుముశాలలో నుండి అవతలకి వెళ్ళక మునిపే యెహోవాకు అతను ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చును, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియాకు పోయి అతనితో ఇట్లా ఏమంటాడంటే దేవుడు ఏం చెప్తాడంటే ఇక్కడ నీవు తిరిగి అంట నడుముశాలంటే ఆ యొక్క రాజుగారు ఉన్న ఆ యొక్క కోట దాటి ఆ యొక్క ప్రహారం దాటి బయటికి రాకుండానే దేవుడు ఒక వాక్కు మళ్ళీ ఎవరికి ప్రత్యక్షం అయిపోయిందంటే యిర్మీయా దగ్గరికి వచ్చేసి యిర్మీయా దేవుడు మాట్లాడుతున్నాడంట, ఎల్లు హిజ్కియా దగ్గరికి వెళ్ళు. ఏమన్నాడండి? ఎక్కడికి వెళ్ళమన్నాడండి? హిజ్కియా దగ్గరికి వెళ్ళు. దేవునికి స్తోత్రం. మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. ప్రార్థన ఆలకించువాడా, నా ప్రార్థన ఆలకించుమా, నీ సన్నిధిలో ప్రార్థింతును, నా ప్రార్థన ఆలకించుమా, నీ సన్నిధిలో ప్రార్థింతును, నా ప్రార్థన ఆలకించుమా, ప్రార్థన ఆలకించువాడా, నా ప్రార్థన ఆలకించుమా. దేవునికి స్తోత్రం. హిజ్కియా యొక్క ప్రార్థన ఎవరు ఆలకించారండి? దేవుడు ఆలకించాడంట. దేవుడు జాలిపడ్డాడంట, దేవుడు దయపడ్డాడు. ఎవరంటే హిజ్కియా ప్రజలకు అధిపతి, ప్రజలకే ఎలా ఉన్నాడు? అధికారిగా ఉన్నాడు, ఒక రాజుగా ఉన్నాడు, ప్రజలను పరిపాలించే వ్యక్తిగా ఉన్నాడు, ప్రజలకు తీర్పు తీర్చే వ్యక్తిగా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి చనిపోతాడని దేవుడు చెప్పగానే ఏం చేశాడంటండి? సింహాసనం దిగంట, మోకాళ్ళ మీద పడంట, కన్నీరు విడిచి దుఃఖించు మనసు పూర్వకంగా యెహోవాకు మొరపెట్టాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అలా మొరపెట్టినప్పుడు అంటే దేవుడు తన మొర ఆలకించాడంట, తన ప్రార్థన ఆలకించాడంట. తన భయంకరమైన ఆ వ్యాధి నుంచి, ఆ మరణకరమైన వ్యాధి నుంచి అంట దేవుడు విడిపించడం కోసం ఇంకా ఏం మాట్లాడుతాడు చదవండి.
మీ పితరుడైన దావీదునకు
నీ పితరులైన దావీదునకు దేవుడు యెహోవా నీకు సెలవిచ్చుచుండగా
దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చుచున్నదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని.
సెలవించినదేమనగా నీవు కన్నీరు విడిచి చూస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఏమి విడిచి చూశాడంటే దేవుడు నీవు కన్నీరు విడుచుతుంది.
హల్లెలూయా. కన్నీళ్లు.
దేవుని స్తోత్రం. నీవు ఏ రోజైతే కన్నీరు విడుస్తున్నావో, నీ యొక్క కన్నీటి బొట్టు భూమి మీద పడుతుందో అదంతా కూడా దేవుని యొక్క బుడ్డిలో లెక్కలో ఉంటుందండి. దేవునికి స్తోత్రం. అది ఎవరు చూసారంటే నేను చూశాను బిడ్డ. నువ్వు ఏడడం, నువ్వు బాధపడడం, నీ కన్నీరు విడిచి నా పరిస్థితి ఏంటి, నా బాధ ఏంటి, నా దుఃఖం ఏంటి, నా వ్యాధి ఏంటి, నాకున్న సమస్యలేంటి, నాకున్న అప్పులేంటి, నాకున్న ఆర్థిక ఇబ్బందులేంటి, నా యొక్క వ్యాపారం ఏంటి, ఇలాగా ఏ రీతిగా నువ్వు బాధపడుతున్నావు, నీ బిడ్డలకు వివాహం కావట్లేదని, నీ బిడ్డలకు ఉద్యోగాలు రావట్లేదని, నీకున్న సమస్యలు తీరట్లేదని, నీకున్న వ్యాధి తగ్గడం లేదని, ఇలాగ ఏవే సమస్యలతో నువ్వు కుమిలిపోతున్నావో, కన్నీరు కారుస్తున్నావో అదంతా దేవుడు చూస్తున్నాడంట. దేవునికి స్తోత్రం. మన దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు, నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు.
హల్లెలూయా.
నమ్ము, విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థించు, ఆయన ఎదుర్కో, ఆయన యొక్క సమస్యను ఆయన తీరుస్తాడు. అది ఎటువంటి వ్యాధి అయినప్పటికీ, అది ఎటువంటి రోగమైనప్పటికీ, డాక్టర్లు చెప్తున్నారేమో నీకు మరణం అయిపోతావు, ఈ వ్యాధి నుంచి నీకు విడుదల లేదంటున్నారేమో, ఈ రాత్రికాల సమయం నువ్వు ప్రార్థించు. ప్రభువా, ఈ మరణకరమైన వ్యాధి నుంచి నన్ను స్వస్థపరచు, నన్ను లేవనెత్తు, నా ప్రార్థన ఆలకించు, నాకు సహాయం చేయి. ఎవరైనప్పటికీ ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. నీ కోసం నా కోసమే ఆయన రక్తాన్ని కార్చాడు కనుక. అంతేకాని రోగస్థాయి మీద అంటే నీకు రోగం కలిగినప్పుడు నేను ఎవరు ఆదరించరు, నేను ఎవరు ఆదుకోరు, అటువంటి సమయంలో ఆయన చెయ్యి నీ మీద వేసి నిన్ను స్వస్థపరుస్తానని చెప్తాను. దేవునికి స్తోత్రం. అటువంటి గొప్ప దేవుడు, అటువంటి శక్తిమంతుడు, అటువంటి సర్వశక్తిమంతుడు యేసయ్య ఈ రాత్రికాల సమయంలో చెప్తున్నాడు.
హల్లెలూయా.
ఏం చెప్తున్నాడు? ఆల్రెడీ ఏం చెప్తున్నాడండి? నిశ్చయంగా ఎవరైతే కన్నీరు కారుస్తూ కన్నీరు విడుస్తున్నారో, ఆయన ఎక్కెక్కి ఏడుస్తున్నారో అటువంటి వారి పట్ల దేవుని కృప మెండుగా ఉంటుందంటే. ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడు? దావీదుని జ్ఞాపకం చేసుకుంటానంటండి. దావీదంట మరి ఏడ్చినప్పుడట తన అపరాధాన్ని బట్టి, తన పాపమును బట్టి దావీదు కన్నీరు కాచినప్పుడంట దావీదు యొక్క పడుకునే పరుపు ఏమైపోయింది చెప్పండి? తేలిపోయిందంట. అంతేగా అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరు జ్ఞాపకం చేస్తున్నాడండి? మీ పితరులైన దావీదుని బట్టి. స్తోత్రం, హల్లెలూయా. మన ప్రార్థన, మన పూర్వీకులు, మన తల్లి, మన తండ్రి, మనకు కావాల్సిన వారు ప్రార్థించినప్పుడు మరి దేవుడు ఖచ్చితంగా ఆలకించి మనకి విడుదలను అనుగ్రహిస్తాడండి.
హల్లెలూయా.
ఇక్కడ చదువుదామండి.
నీ
నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసి.
నేను అంగీకరించి ఉన్నాను. నేను నిన్ను బాగు చేసేదను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమన్నారండి?
హల్లెలూయా.
నీ ప్రార్థన నేను ఆలకించాను, నిన్ను నేను బాగు చేసేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప సంగతి అండి. దేవుడు ఎంత చేశాడంటే, నేను కన్నీరు ఎడుచడం నేను చూశాను, తర్వాత నీ ప్రార్థన నేను అంగీకరించాను కనుక నిన్ను నేను బాగు చేస్తాను.
నేను బాగు అంగీకరించాను.
ఈ రాత్రికాల సమయం యేసయ్యా నన్ను బాగు చేయ్యా, నన్ను స్వస్థపరచయ్యా, ఈ వ్యాధి నుంచి, ఈ బాధ నుంచి, ఈ కన్నీటి నుంచి నన్ను విడిపించమని ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో ఈ నెలలో అందరికీ యేసునామమున విడుదల కలుగును గాక.
ఆమేన్.
యెహోవా దేవుని కృప మిమ్మల్ని ఆవరిస్తుంది. ఆయన మిమ్మల్ని బాగు చేసే దేవుడుగా ఉన్నాడు. పాపంలో శాపంలో కొట్టుకుని పోతున్న మన కోసమే ఆ యొక్క యవన కాలంలో యవన రక్తాన్ని కార్చిన యేసయ్య నీ రోగాన్ని స్వస్థపరుస్తాడు, నీ సమస్య నుంచి నీకు విడుదలను అనుగ్రహిస్తాడు. కనుక రోగములకి ఎంత మాత్రము భయపడక్కర్లేదు. రోగమా పారిపోవని గద్దించు, అపవాది మీ అడ్డ నుండి ఏమైపోతుందంటే పారిపోద్దంట. రోగం దేని కారణంగా వస్తుందని అపవాది కొన్ని తంత్రాలు మంత్రాలు చేతబడి శక్తుల ద్వారా కొన్ని కొన్ని యొక్క వ్యాధులు ఏం చేస్తాయంటే మనుషులు పట్టి పీడిస్తాయి. కనుక ఆ వ్యాధి నుంచి విడుదల చేసేది ఎవరంటే యేసయ్య మాత్రమే. అందుకంటున్నాడు, ఈ రోగాన్ని నేను బాగు చేస్తాను, బాగు చేసేస్తాను, నీకు ఇక భయం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కింద చదువుదామా?
మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు.
మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కువపోదువు.
ఇంకా 15 సంవత్సరముల
ఇంకా 15 సంవత్సరముల
ఆయుష్ నీకు ఇచ్చేదను.
ఆయుష్ నీకు ఇచ్చింది. దేవునికి స్తోత్రం. దేవుడు ఏమన్నాడండి? నువ్వు మూడో రోజున లేచి యెహోవా మందిరానికి వెళ్ళిపోతావు.
ఎక్కిపోవుదు.
నీకు ఎన్ని సంవత్సరాలు ఆశిస్తున్నాడు? మళ్ళీ 15 సంవత్సరాలు నువ్వు ఆరోగ్యవంతుడిగా ఆయుష్మంతుడిగా ఈ భూమి మీద బతుకుతావు.
ఆయుష్ నీకు ఇచ్చేదను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క రోజులోనే 3 రోజుల్లో ప్రాణం పోతుందన్న వ్యక్తిని దేవుడు ఏం చేశాడు చెప్పండి?
15
15 సంవత్సరాలు ఆయుష్ పోసాడు. దేవునికి స్తోత్రం. ఆయన తలుసుకుంటే, ఆయన శాంతం వసిస్తే, ఆయన నీ మీద జాలి పడితే ఏం చేస్తాడు చెప్పండి? నీ వ్యాధి నుంచి స్వస్థతిస్తాడు. ఆ హిజ్కియాకి ఎలాగైతే ఆ హిజ్కియా రాజు అధిపతికి అధికారికి ఎలాగైతే ఆ వ్యాధి నుంచి విడుదల ఇచ్చాడో, ఆ వ్యాధి నుంచి స్వస్థతిచ్చి, ఆ వ్యాధి నుంచి అతను విడిపించి, ఆ మరణకరమైన వ్యాధి నుంచి అతను విడిపించి ఎలాగైతే లేవనెత్తాడో నిన్ను కూడా లేవనెత్తాడు. దేవునికి స్తోత్రం. నమ్ముట నీవాలైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
హల్లెలూయా. నమ్మువానికి
సమస్తాన్ని సాధ్యపరిచే శక్తి ఆయనకున్నది కనుక ఆ శక్తిమంతుడైన యేసయ్య, ఆ సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుడు ఈ వ్యాధిని బాగు చేస్తాడు. నువ్వేమవుతావు చెప్పండి? లేడి పిల్ల వలె గొంతులు వేస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చూద్దాం, 7వ వచనం కూడా ఒకసారి చూద్దామా?
హల్లెలూయా. పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తరువాత అతడు బాగుపడెను.
పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని ఉంచుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి ఆ కురుపు మీద వేసిన తర్వాత అతను బాగుపడెను.
యెహోవా నన్ను స్వస్థపరచుచు ననుటకును నేను మూడవ దినమున ఆయన మందిరమునకు ఎక్కిపోవుదుననుకొనుటకు
యెహోవా నన్ను స్వస్థపరచు అనుటకు నేను మూడవ దినమున దేవుని మందిరమునకు ఎక్కుపోతుని అనుకుంటే స్తోత్రం, హల్లెలూయా. ఏం చేశాడంటండి? అంజూరపు చెట్టు ముద్ద. స్తోత్రం చూసారండి. ఆకులల్లో ఆహారం అవుతాయి ఏంటండి, పళ్ళల్లా ఆహారం అవుతాయి ఏంటండి. ఆ ఆకుల ద్వారా ఔషధం ద్వారా ఎవరికి విడుదలైందండి? హిజ్కియాకి విడుదలైంది. హిజ్కియాకి స్వస్థత అయింది కనుక మరి విశ్వాసంతో నమ్మకంతో నువ్వు కూడా ఎదురు చూస్తే దేవుడు నిన్ను కూడా ముడతాడు, స్వస్థపరచాడు. ఈ వ్యాధి నుంచి ఆయన విడుదల కలగజేస్తాడు. ఇక్కడ తర్వాత మళ్ళీ యెషయా ప్రవక్త ఇక్కడ ఏమంటున్నాడో చూడండి ఒకసారి. కిందకు వచ్చేయమ్మా, 11వ వచనం.
ప్రవక్తయగు యెషయా యెహోవాను ప్రార్థింపగా ఆయన ఆహాజు గడియారపు పలక మీద 10 మెట్లు ముందరికి నడిచిన నీడ 10 మెట్లు వెనుకకు తిరిగిపోవునట్లు చేసెను.
ప్రవక్తయగు యెషయా యెహోవాను ప్రార్థింపగా ఆయన అహాజు గడియారపు పలక మీద 10 మెట్లు ముందరకి నడిచిన నీడ 10 మెట్లు వెనకకి తిరిగిపోయినట్టు చేసిన దేవునికి స్తోత్రం. చూసారండి, గడియారపు ఒక ముళ్ళు అంటండి, అది ఏం చేస్తుందండి? ముందుకు తిరుగుతుందా వెనక్కి తిరుగుతుంది? అది ఎప్పుడు ముందుకు తిరుగుతూనే ఉంటుంది. కానీ దేవుడు మహాకృపను పెడతాను ఏం చేశాడు? వెనక్కి తిప్పేశాడంట. అంటే ఆ వ్యాధిని రాకుండా ఏం చేశాడు చెప్పండి? వెనక్కి తిప్పేశాడు.
వెనక్కి.
దేవుని స్తోత్రం. 15 సంవత్సరాల మళ్ళీ ఆ హిజ్కియాకి ఆ వాయుసు పోసాడు కనుక మన దేవుడు సర్వశక్తిమంతుడు కనుక వ్యాధి బాధ నుంచి విడుదల చేసే దేవుడు, కష్ట నష్టాల నుంచి విడిపించే దేవుడు, అన్ని విషయాల్లో ఎల్లవెల్ల తల్లిలా తండ్రిలా కాపాడుతూ నీ రాకపోకలందు నువ్వు చేస్తున్న ప్రతి ప్రయత్నం అందు, నువ్వు చేస్తున్న ఏ వ్యాపారం అందు అన్ని విషయాల్లో కూడా నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు కనుక ఈ నెల నీకు ఇచ్చిన వాగ్దానం బట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా ఈ నెల మీ కుటుంబంలోనూ శుభాన్ని సంతోషాన్ని కలగజేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ఆకాశముని సింహాసనమయ్యా, భూమిని పాదపీఠం నాయన, నీ పాద సన్నిధిని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, దయచూపు కృపగల తండ్రి, నీ కృప, నీ కాపుదల, నీ బలమైన హస్తం, నీ దక్షిణాస్తం చాపండి ప్రభు నాయన. యేసయ్య, నువ్వు అక్టోబర్ నెలంతా ఎంతగానో కాచి కాపాడవు తండ్రి. నవంబర్ నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు లెక్కలేని స్తుతులు, కోట్లాది కోట్ల ఈ నెలలో ప్రభు ఇచ్చిన వాగ్దానానికి స్తుతులు స్తోత్రాలు. హిజ్కియాకి ఎలాగైతే ప్రభు నాయన మరణకరమైన వ్యాధి నుంచి విడిపించి 15 సంవత్సరాలు ఆయుష్ పేసావో నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను. అలాగే ప్రభు ఎంతమంది అయితే వ్యాధి బాధలతో బాధపడుతున్నారు తను చెప్పుకున్న సమస్యలతో నలిగిపోతున్నారు ప్రభు, అటువంటి వారికి యేసు నామములో విడుదల కలుగును గాక. ఓరిశ్వర వర వరి కందర వర వరి కందర దరాశరవర రిషికర బల యేసు శక్తి గల నామములో పరిశుద్ధాత్మ శక్తి మిమ్మల్ని ఆవరించును గాక.
ఆమేన్.
అడ్డులు ఆటంకాలు తొలగిపోను గాక.
ఆమేన్.
వ్యాధి బాధ నుంచి విడుదల కలుగును గాక. తండ్రి నాయన, మీరు సహాయం చేయండి. గర్భం లేని బిడ్డలు గర్భఫలాలు అనుగ్రహించండి అయ్యా. వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించమని అడుగుతున్నాను తండ్రి.
అవును దేవా.
ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించమని అడుగుతున్నాను నాయన.
అవును.
పరిశుద్ధాత్మ చదువుకునే బిడ్డలకు జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి బాగా చదువుకునే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. విదేశాలు వెళ్ళి చదువుకునే బిడ్డలు ఉన్నారు తండ్రి. వాళ్ళు మంచిగా చదువుకుంటూ వాళ్ళకి ఆరోగ్యం, బలం, శక్తి, కృపనిమ్మని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ఈరోజు ఎవరైతే డెలివరీ అవుతుందో ప్రభు నాయన, అటువంటి బిడ్డలు సక్రమంగా మంచిగా డెలివరీ అయ్యే కృప దయచేయమని అడుగుతున్నాను. ఈరోజు హాస్పిటల్ ఎవరైతే ఆపరేషన్ చేసుకుని బెడ్ మీద ఉన్నారో వారిని మీరు ముట్టి స్వస్థపరిచి క్షేమంగా సురక్షితంగా గృహాలకు తీసుకురామని అడుగుతున్నాను తండ్రి.
అవును దేవా.
అనేకమైన ఇతర ఇతర వ్యాధులతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి నాయన. మంచాల మీద పడిండి ప్రభు నాయన, లేవలేకుండా ఉన్న బిడ్డలకు ప్రభా నాయన మీరు స్వస్థత ఇచ్చి వాళ్ళని విడిపించమని, ఆ స్థితి నుంచి వాళ్ళకి యేసు నామములో విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాద కృపగల తండ్రి, నీ కృపను కుమ్మరించి మీరు కనికరించండి ప్రభా. రిక్షా డ్రైవర్ కాడి నుంచి విమానం డ్రైవర్కు నీ కృప నీ కాపుదల నుంచి ప్రభా ప్రతి బండి ముందు మీరుండి వాళ్ళు క్షేమంగా సురక్షితంగా గృహాలకు తీసుకెళ్ళమని అడుగుతున్నాను. చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి నాయన. చేతి పనులు, చిన్న చేతి పనులు, పెద్ద చేతి పనులు, ఏ వ్యాపారాలు చేస్తున్న అందరినీ కూడా మీరు ఆశీర్వదించి దీవించమని, ప్రతి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారిని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి, అధికారులు, అధిపతులు ప్రభు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, డాక్టర్లు అందరినీ కూడా మీరు ఆశీర్వదించి దీవించమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇదిగో తండ్రి ప్రభు, మా ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి ప్రజలను కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. అందరికీ ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, బలం ఇచ్చి ప్రభా, ఎటువంటి ప్రభు తండ్రి ప్రకృతి వికృతి ద్వారా వచ్చిన పెను తుఫాను వల్ల ఎవరికి ఏ అపాయం రాకుండా మీరు కాపాడమని అడుగుతున్నాను తండ్రి నాయన. మా దేశాన్ని మీరు కాపాడుతున్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. మా దేశ ప్రజలను దీవించి ఆశీర్వదించిన ప్రభా. ఇవది కృష్ణ వంశీనగర్ 1వ వీధి మొదలుకొని 10వ వీధి వరకు ప్రతి వీధిని దర్శించి యానం పట్టణాన్ని కాపాడమని అడుగుతున్నాను తండ్రి. కుమార పరిశుద్ధాత్ముడా, మీరే సహాయం చేసి ప్రభు వచ్చిన బిడ్డలందరూ కూడా మీరు దీవించి ప్రభు నీ నామానికి నువ్వే మహిమను, ఘనతను, ప్రభావం పొందుకోమని అడుగుతున్నాను తండ్రి నాయన.
అవునయ్యా. అవును. అవును దేవా.
యూట్యూబ్ ద్వారా ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరూ కూడా దీవించి ఆశీర్వదించి నాయన వాళ్ళ కుటుంబంలో సంతోషము, సమాధానము, శాంతి కలగజేయమని అడుగుతున్నాను తండ్రి.
అవును దేవా.
ప్రతి కుటుంబానికి యేసునామములో క్షేమం కలుగును గాక. అందరిని ఆశీర్వదించి దీవించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ ప్రార్థన అంతటా మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి.
అవును దేవా. ఆమేన్.
ఆమేన్. God bless you all.